గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైలుకి వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి ఒక చర్చ అయితే బలంగా జరుగుతుంది మేడం. ఎందుకు ఆ పరిస్థితి ఏర్పడింది?
ఎందుకు అంటే చాలా దారుణం అండి. జగన్ గారికి మాట్లాడడం రాదు అని ఎప్పుడు సజ్జల బాబాయ్ గారే బయటకు వచ్చేవారు. ఇప్పుడేంటో పరదా చాటు నుండి జగన్ మహారాణి గారు బయటకు వచ్చి ఈ రోజు గర్జిస్తుంటే అర్థం కాని పరిస్థితి అయితే నెలకొనిందండి. చాలా దారుణం ఏంటంటే లోపల ఉండేటటువంటి పిన్నెల్లి గారి తరపు అడ్వకేట్లు కానీ, వాళ్ళ తరపు డ్రాఫ్టింగ్ కానీ, మనమే చేసిన ఎలిగేషన్స్ కానీ, లోకేష్ మీడియా అంటే లోకేష్ అన్న మీడియా పక్క దేశాల నుంచి మార్ఫింగ్ చేసి చేశారు. ఆయన ఎందుకు పగల కొట్టాడు, ఆయన అలా ఎందుకు పగల కొడతాడు, అసలు ఆయన ఆ టైంలో అక్కడ లేడు, ఇంకొక ఏరియాలో ఉన్నాడు అంటే చెప్పారండి. కానీ అర్థం కాని విషయం ఏంటంటే పాల్వాయి గేటు దగ్గరికి ఆయన వచ్చాడు మే 13న. మే 13న పాల్వాయి గేటు దగ్గర జరిగినటువంటి బూత్ గొడవలు, అవును అతను అక్కడ లోపలే ఉన్నాడు. మే 13న వినండి, పాల్వాయి గేటు దగ్గర ఉండే బూత్ లో అతను అక్కడికి వెళ్ళాడు. అతనే కనుక రిగ్గింగ్ చేస్తే అతను ఎందుకు పగలు కొడతాడు? అతను అక్కడ రిగ్గింగ్ చేయలా. అతని ఓట్లే కనుక లోపల ఉంటే అతను ఎందుకు పగలు కొడతాడు? చేయలా. అక్కడ ఉండేటటువంటి ఎంతో మంది ఓట్లని వేయలేదు, అందుకని కోపం వచ్చి ఈవీఎం మిషన్ ని పగలు కొట్టేశారు. అక్కడ అతను ఎవరైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పాపం అతను 4 సార్లుగా అతనే ఎమ్మెల్యే, అతను ఎస్పీకి చేశాడు, డిఎస్పీకి చేశాడు, అక్కడ ఒక హోమ్ గార్డ్ కూడా ఉన్నాడు, ఎవరు స్పందించలా. అందుకే లోపలికి వెళ్ళి పగలు కొట్టాడు ఈవీఎం. అదేంటి తప్పుగా చిత్రీకరిస్తున్నారు మీరు దాంట్లో అని మాట్లాడేశాడు. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే మే 13న, note this point your honour, May 13న Palvai gate లో ఉన్నటువంటి బూత్ దగ్గర గౌరవ పిన్నెల్లి గారు ఉన్నారని వారి పార్టీ అధ్యక్షుడైనటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ధృవీకరిస్తూ జైలు గేటు బయట ఇచ్చినటువంటి మీడియా సమావేశంలో ఆధారపూర్వకంగా ఎవిడెంటరీగా దొరకబడినది. సో అతనే పగలగొట్టాడు కాబట్టి అది ఏదేదో వాకిట్లో, కారులో, బిల్డింగ్ లో, భవనాలో కాదు పగలగొట్టింది. ఈవీఎం మిషన్ ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేశాడు. ఈ పబ్లిక్ ప్రాపర్టీ కాదు, ఇదికి సంబంధించి ఒక ప్రొడక్షన్ అన్నమాట. ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ఈవీఎం ని పగలగొడితే అది కార్డు పగలగొట్టినట్టు కాదు, ఒకవేళ ఏదైనా ఐటమ్స్ పగలగొడితే అది డ్యామేజ్ ఆఫ్ ప్రాపర్టీ అవుతుంది. ఇది దాని కిందకి రాదు కాబట్టి ఇది పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసినాడు. దానికి సంబంధించి కుట్రపూరితంగా అంటే క్రిమినల్ కాన్స్పిరసీతో డ్యామేజ్ చేసినాడు. 34 IPC common intention, అక్కడ వచ్చిన వాళ్ళందరూ కామన్ ఇంటెన్షన్ ఉంది. అదే కాకుండా 376 అంటే అతని మీద అదేదో చెప్తున్నాడండి, కొన్నిసార్లు పదాలు కూడా రాసుకోవాల్సి వస్తుంది. ఏకంగా 307 పెట్టేశారంట, ఏకంగా అంట.
ఏ విత్తు విత్తితే అదే మొలిసిద్దంట. విత్తు ఏంటి, మొలకలు ఏంటి, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. 5 సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకం ఏంటి? 376 ఏకంగా అంటే ఆ మాదిరిగా నువ్వు దాడి చేసి, ఆ మాదిరిగా వాళ్ళతో గలాట పెట్టుకొని రక్తం వచ్చేలా కొట్టి అడ్డగిస్తూ బయట మాట్లాడుతున్నటువంటి ఒక మహిళలతో దుర్భాషలాడి చుట్టూ ఉండేటటువంటి ఇద్దరు లేడీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ను భయభ్రాంతులు గురి చేసి ఐడి కార్డులు ట్యాగులైన్లా తగిలించుకున్నటువంటి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా నోరు విప్పి నిజం చెప్పలేని పరిస్థితి. బయట ఒక హోం గార్డు ఉన్నాడు అన్నారు, హోం గార్డు కూడా ఈ రోజు నోరు విప్పలేని పరిస్థితి. వీళ్ళందరికీ డ్యూటీ ఫర్ సస్పెండేగా, వీళ్ళు ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు జరిగిన తప్పుని వ్యక్తపరచపోతే సస్పెండేగా. ఇది కూడా కంప్లైంట్ ఇచ్చిన రోజు దొరకలేదండి, గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారంటూ కేసు క్లోజ్, కేల్కతం దుకాన్ బంద్. సిట్ ఎప్పుడైతే వేశారో సిట్ వెరిఫికేషన్ లో దొరికింది ఏంటంటే పిన్నెల్లి గారే స్వయంగా ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం జరుగుతుంది ఇక్కడ, నా దొంగ ఓట్లని రానివ్వట్లేదంట లోపలికి, పక్క పక్క రాష్ట్రాల నుంచి లారీలు ఎక్కించుకొచ్చిన మనుషులతో ఎందుకు ఓట్లు అయినవ్వట్లేదు, ఏం చేస్తుంది అంతా లోపలంతా మీ ఓట్లేనా, మా ఓట్లు అయ్యి మా ఓట్లు అయినవరా, ఏం సార్ మీ ఓట్లు, నిజాయితీగా ఓటర్ కార్డు పట్టుకుని వస్తున్నారు మీ వాళ్ళు, లారీలు వేసుకుని పక్క లారీల నుంచి ఒరిస్సా బోర్డర్ నుంచి మనుషులు తెచ్చి దొంగ ఓటర్ కార్డు వచ్చి లోపల పంపిస్తే ఓటు అయిన చాలా దొంగ ఓట్లు అయ్యి అంటూ ఈవీఎంలు బద్దలు కొట్టేశారు. సో యాజ్ పర్ రికార్డు వాళ్ళు చెప్పుకుంది మార్ఫింగ్ వీడియో, మార్ఫింగ్ వీడియో అన్నారు. సరే ఏదో చూద్దాంలే, ఆ సినిమాల్లో కూడా ఇలాంటివి జరుగుతాయి కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా.
అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో అసలు వైసీపీ వాళ్ళు ఏం చెప్పి సమర్థించుకున్నారు, కోర్టులో ఏం వాదిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరామర్శించిన తర్వాత ఏం చెప్పాలి అంటే స్క్రిప్ట్ సరిగా ఇవ్వలేదంటారా, రాసి ఇవ్వలేదంటారా?
సరే వెనకాల ఉండేటటువంటి అంబటి రాంబాబు గారు కళ్ళజోళ్ళలోంచి కన్నీళ్ళు వస్తున్నాయా, కళ్ళలోంచి దురద బయటకు వస్తుందా నాకు అర్థం కాలేదు. కానీ అరే నేను మాత్రం అరెస్ట్ అయితే జగన్ గారిని మాత్రం తీసుకురాకండిరా, లోలో నిజాలు చెప్పేస్తాడు. సంజనా సుకన్యతో కలిశాడు అయితే ఏంటంట, సంజనా సుకన్యకు లేని బాధ మీకేంటంట, ఎప్పుడో జరిగిపోయింది కదా, అప్పుడు లేదు ఇప్పుడు నువ్వు చెప్తున్నారు. అవును మా వాళ్ళు మీరు తప్పుడు కేసులు వేస్తున్నారు, ఎవరెవరో ఎంతో మందితో ఉంటారు, తప్పే ఉంది, సుప్రీంకోర్టు చట్టం ఉంది, ఎవరు ఎవరితోనైనా తిరగొచ్చని మా రోజా చెల్లి చెప్పినప్పుడు మీరు ఊ కొట్టారుగా, మా అంబటి రాంబాబు మీద ఎందుకు ఎగురుతున్నారు అంటారు. పాపం అనిల్ యాదవ్ గారికి అయితే ఎక్స్ప్రెషన్ కళ్ళకే అంటే ఆయన తలపైకి అయితే ఎక్స్ప్రెషన్ ఎక్కడ వచ్చింది అని తలకే దించేసుకున్నారు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు ఆయన, మనం అసలు ఆ వీడియోలో ఉన్నది మనం కాదని చెప్తున్నాం. అవును పగల కొట్టాడు, రేపు 13న పాల్వాయి గేటు దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటూ డే టు టైం కూడా చెప్పిస్తున్నాడు. వీడు దుంపదగా ఇరికించి పడేస్తున్నాడు. ఏకంగా 307 అంటున్నాడు. 307 కాదు సార్, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. గతంలో కూడా పిన్నెల్లి గారి మీద చాలా కేసులు ఉన్నాయి. వారి అనుచరులు అనుజ్ఞులు తురకా కిషోర్ గారు అరాచకాలు విధ్వంసాలు చేశారు, వాళ్ళ వారి మీద కూడా కేసులు ఉన్నాయి. కరెక్ట్ గా 353 కూడా ఇంప్లిమెంట్ అవుతుంది సార్. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద దాడి చేశారు, వాళ్ళని కూడా మధ్యలో వచ్చేసి నెట్టియారంటే పాపం వాళ్ళైతే
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారి విషయంలో కూడా చాలా చిన్న పిల్లోడు అని చెప్పి ఎట్లయితే సంబోధించారో, ఇక్కడ పిన్నెల్లి విషయంలో కూడా చాలా మంచోడు మంచోడు కాబట్టి ప్రజలు 4 దఫాలుగా ఆదరించి ఆయన గెలిపించారు మాచర్ల అని చెప్పి మాట్లాడారు.
సార్ ఈ రోజు ఆయన మాట్లాడినట్టుగా మీ మనం టీవీలో ఒక రిపోర్టర్ కూడా అంతకంటే రెట్టింపు గట్టిగా చక్కగా మాట్లాడతారండి. ఆయన ఏం మాట్లాడుతున్నాడో నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదండి. అన్యాయంగా బలైపోయారు, అన్యాయంగా బలి చేశారు, లేకపోతే కొన్ని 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 పదాలు వాడుతున్నారు అసలు. అంటే అతను అందుకనే ఇప్పటి వరకు అతను బయటికి రాకుండా సజ్జల గారు మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు, మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు సజ్జల బాబాయ్ రిటైర్ అయిపోయాడా లేకపోతే స్వామి సేవలో ఉన్నాడా సదా సేవలో ఉన్నాడా మాకైతే తెలియలేదు. ఎనివే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే సార్, ఆయన బెయిల్ ఈయన వల్లే క్యాన్సిల్ అయిపోతుంది. లోపల ఏం చెప్పాడంటే, నేను బయట ఏదో ఒకటి మాట్లాడతా, నువ్వు మాత్రం లోపలే ఉండు, బెయిల్ మీద బయటికి రామాక, నువ్వు లోపల ఉంటే చూసారా మా పిల్లలకి ఏ గతి పట్టించారో అని చెప్పి నేను బయట మాట్లాడడానికి ఉంటుంది. సానుభూతే ఇంపార్టెంట్. లోపల ఉన్నందువల్ల నీకేం నష్టం లేదు. రోజుకొకసారి చికెన్ పిజ్జాలు లేకపోతే KFC chicken ఏమైనా కావాలంటే పంపిస్తాం, అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం, నీకు ఒక ఫోన్ కూడా ప్రొవైడ్ చేస్తాం, వీడియోలు చూసుకోవచ్చు, మన మార్ఫింగ్ వీడియోలు చాలా పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఏమైనా చెప్పాడా సరే? ఎందుకంటే వీళ్ళకి తెలిసిన విద్య ఒకటే, కేవలం సానుభూతి. ఆ సానుభూతి కూడా ఒకళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అక్రమం చేశారు, మా ఆయన చనిపోయినాడు, మా చిన్న ఆయన చనిపోయినాడు అంటే ప్రజలకి ఏది అక్రమం ఏది సక్రమం అనేది అప్పట్లో తెలియకపోవచ్చు. కానీ ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అఫిడవిట్ లో గతంలో డబ్బులు లేక జూబ్లీహిల్స్ ఇల్లు అమ్ముకునే వాళ్ళు వేల కోట్లు పన్ను ఎలా కడుతున్నారు? ఏమన్నా ఛాలెంజ్ సినిమాలో చిరంజీవులు అనుకున్నారు వీళ్ళు షార్ట్ కట్ మెథడ్ లో సంపాదించేయడానికి ఎట్లా అవుతది? 5 లక్షలు సంపాదించడానికి ఒక పెద్ద ఛాలెంజ్, ఒక పెద్ద సినిమా అయితే నువ్వు 5,000 కోట్లు 5 లక్షల కోట్లు ఏ పక్క నుంచి దాచిపెట్టి మూలబెట్టి నువ్వు ఈ రోజు అడ్వాన్స్ ట్యాక్స్లు కట్టగలుగుతున్నావు? అంటే వరి పంట వేస్తే నష్టం వచ్చిందో లాభం వచ్చిందో, గాంజాయి పంట వేస్తే వేల కోట్లు వేల కోట్లు గడించుకోగలుగుతారా? సో ఇవన్నీ వెలికి తీస్తారు సార్. ఈ మధ్య మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఒక అశ్లీల చిత్రాల్లో ఇరుక్కుని పోయారు, ఆయన కూడా పాపం, ఆయన కూడా పరామర్శించిపోతారు. అదే రకంగా మీకు తెలియదు ఏంటంటే ఇవాళ అడుగుతున్నారు మా మీద కేసులు వేస్తున్నారు, కేసులు వేస్తున్నారు, ఇంకా వేయలేదు సార్. కొడాలి నాని అన్న మీద వేయలేదు సార్. పాపం కొడాలి నాని అన్న ఆయన మర్చిపోయి ఇంకా చంద్రబాబు గారు మాజీ సీఎం అనుకుంటూ ఆయన కూడా దుర్భాషలాడినప్పుడు ఈ రోజు కూడా ఆయన అరెస్ట్ చేయలే. ద్వారంపూడి గారు గతంలో జనసేన ఆడబిడ్డల మీద దాడి చేసినప్పుడు ఈ రోజు కూడా ఆయన్ని ఆ కారణంగా అరెస్ట్ చేయలే. కంటికి కన్ను పన్ను కన్ను మా సిద్ధాంతం కాదండి. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, అవినీతి అరాచక పరిపాలన అంతమొందించాలి, నిజాయితీ గల పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందించాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఇన్ని గొప్ప గొప్ప పదాలు వాడితే దీంట్లో ఒక్క పదం కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. ఆ మాదిరిగా అరెస్ట్ చేస్తారా, అరాచకాలు చేస్తారా మీరు? 5 సంవత్సరాలు అది కళ్ళు మూసుకుంటూ వెళ్ళిపోతే 5 సంవత్సరాలు కళ్ళు తెరుచుకుంటూ వెళ్తాయి. ఎన్నో పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. పాపం గొప్పగా మాట్లాడగల అంబటి రాంబాబు, అనిల్ యాదవ్ గారికి మైక్ ఇవ్వలేదు. వీడేంద్ర బాబు ఇరికిచ్చేలాగా ఉన్నాడు, నేను అరెస్ట్ అయితే మాత్రం లోపలికి రామాకండ్రా, నాకు సానుభూతికి నువ్వు రామాకరా, వచ్చే బెయిల్ కాస్త జడదోబేటట్టున్నావు. ఇప్పుడు పాపం పిన్నెల్లి గారి బెయిల్ 100% రాదండి. ఎందుకంటే ఓపెన్ గా వాళ్ళ అధినాయకుడు ఒప్పేసుకున్నాడు, మేమే పగలగొట్టాం అయితే సో what, నువ్వు నంద అయితే నేను బద్ది బద్రినాథ్ అన్నట్టయితే ఉందండి నాకు.
ఓకే.
సో ఖచ్చితంగా పాపం అనవసరంగా పిన్నెల్లి గారి సానుభూతి కోసం
జగన్మోహన్ రెడ్డి మాటలను కూడా ఇప్పుడు కోర్టు పరిగణలో తీసుకునే అవకాశం ఉంటుంది డెఫినెట్గా, అంతేనా మేడం?
సార్ 100% తీసుకోవడం కాదు సార్, తీసుకోవాలి కోర్టు. అదేంటి సార్, జైలు బయట ఒక తప్పుని సపోర్ట్ చేస్తున్నాడు. అరే మర్డర్ చేసిన వాడిని సపోర్ట్ చేస్తే వాడు తప్పులోడేగా.
సో ఆ లెక్కలో మనం ఆలోచిస్తే ఖచ్చితంగా బద్దలు కొట్టాడు ఈవీఎం.
Okay
అయితే ఏంటి, కోపం వచ్చింది, అతను ఓట్లుంటే అతను బద్దలు కొడతాడా, లేకపోతే అతను రిగ్గింగ్ చేస్తే అతను బద్దలు కొడతాడా? ఏదో బద్దలు కొట్టాల్సి వచ్చింది అని ఒప్పుకుని దాన్ని తప్పు కాదు అని సమర్థిస్తుంటే ఈ రోజు ఆయన అవహేళన చేస్తుంది ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, అంతేగాని అధికార పార్టీ వాళ్ళని కాదు, ప్రజల్ని కాదు.
okay
సో ఖచ్చితంగా ఈ రోజు ఆయనకి పనిష్మెంట్ అతనికి కూడా ఎంటర్ అవ్వాలి. తప్పుని సపోర్ట్ చేస్తున్న వాడు కూడా తప్పుడు వాడు, అటువంటి తప్పుని సపోర్ట్ చేస్తుంది వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, తప్పుని ధృవీకరించేశాడు. అతని మాటల్ని కన్సిడర్ చేసి ఈవీఎం మిషన్ ని మే 13న పాల్వాయి గేటు దగ్గర పగలగొట్టింది ఆయనేనని అతనే ధృవీకరణమైనటువంటి స్టేట్మెంట్ రికార్డెడ్ ఎవిడెన్స్ గా ఇచ్చారు. కాబట్టి దయవుంచి court వారు దాన్ని పరిగణించి వాళ్ళ అధినాయకుడు ఆధ్వర్యంలో ఇలా తయారవుతున్న వ్యక్తులని, వాళ్ళ అధినాయకుడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో, ఏ మానసిక పరిస్థితుల్లో ఉన్నాడో, ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇలా తప్పుడు పనులు చేస్తున్నాడు.
okay
ఎందుకంటే ఆ టైంలో అతను సీఎం, మాజీ సీఎం లేకపోతే టెంపరీ సీఎం సీఎంఏ కదా. అదే మాదిరిగా అతను కూడా ఒక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
yes
వాళ్ళు వాళ్ళ పొజిషన్ లో ఉండగా జరిగిన దానికి వాళ్లే బాధ్యులు. సో ఖచ్చితంగా దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరుక్కునే పరిస్థితి. దయవుంచి జడ్జి గారు ఈ స్టేట్మెంట్ కన్సిడర్ చేసి తప్పుని సపోర్ట్ చేసే వాళ్ళ పార్టీ అధ్యక్షుడి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.
అవును.
ఈవీఎం బద్దలు కొడితే తప్పేంటి అన్న వ్యక్తికి ఇవాళ ఈవీఎంలకు బద్దలు కొడతాడు, మొన్నటి రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం బద్దలు కొడతాడు, రేపటి రోజు జైళ్లను బద్దలు కొడతాడు, న్యాయస్థానాల్ని బద్దలు కొడతాడు, ఏవైనా బద్దలు కొట్టొచ్చు మండదా అని మాట్లాడే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తగిన శిక్ష పడాలని ఒక న్యాయవాదిగా, ఒక జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను గట్టిగా విన్నవించుకుంటున్నానండి.
Yeah, thank you very much Rajani గారు.
నమస్తే అండి.